Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రపంచ జనాభా 8 బిలియన్లు దాటిపోయింది. రోజు మానవ శబ్దాలు, కాలుష్యంతో ఈ భూమి మొత్తం నిండిపోయింది. ఇలాంటి లోకంలో ఒక్కసారిగా మనుషులందరూ మాయమైతే ఒక్క క్షణం ఆలోచించండి. మీరు నడుస్తున్న వీధులు ఖాళీగా ఉంటే, అన్ని ప్రదేశాల్లో లైట్లు, ఎలివేటర్లు ఆగిపోయి ఇంట్లో పెంచుకున్న పెంపుడు జంతువులు అర్థం లేని శబ్దాలు చేస్తూ కనిపిస్తే, మన లేని ఈ ప్రపంచం ఎలా ఉంటుందో ఊహించారా? ఈ ప్రశ్న మొదట వినగానే కొంచెం సైన్స్ ఫిక్షన్లా అనిపించవచ్చు. కానీ శాస్త్రజ్ఞులు దీనిపై చాలా వరకు అంచనాలు వేశారు. నిజానికి మనిషి లేకుండా భూమి ఉంటుంది, భూమి బ్రతికే ఉంటుంది. కానీ మనిషి మాత్రం ప్రకృతి లేకుండా బతకలేడు. మొదటి గంటల నుంచే భూమి మీద అనేక మార్పులు సంభవిస్తాయి. ఫ్యాక్టరీల పైపుల నుంచి ఏర్పడే పొగ, వాహనాల నుంచి వచ్చే శబ్దం ఎక్కడికక్కడ ఆగిపోతుంది. ఆకాశం క్రమంగా తుడిచిన అద్దంలా స్పష్టంగా మారుతుంది. ఎలక్ట్రిసిటీ గ్రిడ్లు మనుషుల సంరక్షణ లేకుండా నెమ్మదిగా కూలిపోతూ ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత విద్యుత్ సరఫరా నిలిచిపోతుంది. అన్ని నగరాలు నిశ్శబ్దంగా మారుతాయి. ఇంట్లో పెంచుకునే కుక్కలు, పిల్లులు ఇంట్లో బంధించబడి కొన్ని రోజుల తర్వాత ప్రాణాలు విడిచిపెడతాయి. మరికొన్ని జంతువులు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి స్వేచ్ఛగా వెళుతూ ఉంటాయి. ఇది ప్రకృతికిచ్చిన ఒక అవకాశం. ఎప్పుడో మనిషి చేతిలో ప్రకృతి కోల్పోయిన పచ్చదనాన్ని తిరిగి పొందటానికి ప్రకృతి చేసే మొదటి అడుగు. కొన్ని వారాల్లోనే మొక్కలు రోడ్ల మధ్య పెరిగిపోతాయి. గోడలపై పచ్చని తెరలు వేలాడుతూ ఉంటాయి. సిమెంటు మీద అణువణువు ఆకులు విస్తరిస్తాయి. చెట్లను కొట్టివేసిన ప్రదేశంలో మళ్లీ కొత్త చిగుర్లు ఏర్పడతాయి. సిటీల్లో ఉన్న శిథిల భవనాల్లో పక్షులు గూళ్లు కట్టుకుంటాయి. భూమిపై ఉన్న అన్ని భవనాలకు క్రాక్లు ఏర్పడి అవి విరిగిపోతాయి. మనుషులు లేకపోవటం వల్ల సముద్రానికి దగ్గరలో ఉండే నగరాలన్నీ సముద్రంలో కలిసిపోతాయి. అలాగే నీటిని నిల్వ చేసేందుకు ఏర్పాటు చేసిన డ్యామ్స్కు క్రాక్ వచ్చి వాటిని రిపేర్ చేసే సోర్స్ ఉండదు కాబట్టి డ్యామ్స్ అన్నీ విరిగిపోతాయి. దీంతో వాటి ద్వారా వచ్చిన నీరు అన్ని ప్రాంతాలను ముంచేస్తూ ఉంటాయి. భూమిపై మిగిలిన రకరకాల వస్తువులు భూమిలో కలిసిపోతాయి. కానీ సింథటిక్, రబ్బర్, ప్లాస్టిక్ వంటివి భూమిపై అలాగే కొన్ని వందల సంవత్సరాలైనా అలాగే ఉంటాయి. 1-2 సంవత్సరాల్లోనే ఎలక్ట్రిక్ వ్యవస్థలు పాడవటం వల్ల అణు విద్యుత్ కేంద్రాల్లో ప్రమాదాలు మొదలవుతాయి. కొన్ని ప్రాంతాల్లో రేడియేషన్ లీక్ జరిగే అవకాశం ఉంది. సముద్రంలో ఏర్పాటు చేసిన ఆయిల్, గ్యాస్ పైపులు కొన్ని సంవత్సరాల తర్వాత లీక్ అయ్యి సముద్రంలో జీవులను నష్టం కలిగిస్తాయి. ఇక వందేళ్ల తర్వాత చాలా నగరాలు సముద్ర మట్టానికి లోనవుతాయి. ముంబై, న్యూయార్క్, టోక్యో లాంటి తీర ప్రాంతాల నగరాలు సముద్ర గర్భంలో కలిసిపోతాయి. ఐఫిల్ టవర్ వంటి మానవ అద్భుత నిర్మాణాలు తుఫాన్లకు, తేమకు తట్టుకోలేక నేల కొరుగుతాయి. కాంక్రీట్ గోడలు బద్దలవుతాయి. కొన్ని ప్రత్యేక నిర్మాణాలు కొన్నేళ్ల వరకు నిలబడినప్పటికీ అవి కూడా చివరికి మట్టిలో కలిసిపోవాల్సిందే. బ్రిడ్జిలన్నీ కూలిపోతాయి. అలాగే నీళ్ల లోపల నిర్మించిన సబ్వేవ్స్, టెర్మినల్స్ అన్నీ కూలిపోయి ఇక 2000 సంవత్సరాల తర్వాత దాదాపుగా మనిషిచే నిర్మించిన ప్రతి కట్టడం గుర్తించడానికి ఆనవాళ్లు కూడా కనుమరుగవుతాయి. అలాగే లో ఎర్త్ ఆర్బిట్లో తిరిగే శాటిలైట్స్ భూ వాతావరణం కారణంగా కొద్ది కొద్దిగా వాటి ఎర్త్ను కోల్పోతాయి. అలా కొన్ని సంవత్సరాల తర్వాత ఎర్త్ ఆర్బిట్లో తిరిగే ప్రతి శాటిలైట్ భూమిపై పడటం మొదలవుతుంది. మనుషుల కారణంగా ఏర్పడిన కాలుష్యం కూడా క్రమంగా తగ్గిపోతుంది. వాయు కాలుష్యం తగ్గినందుకు ఓజోన్ పొర మళ్లీ పటిష్టమవుతుంది. గాలి పరిశుద్ధంగా మారుతుంది. సముద్ర జలాలు నెమ్మదిగా శుభ్రమవుతాయి. రకరకాల చేపల సంతతి పెరుగుతుంది. మనం నిర్మించిన నగరాలు అడవులుగా మారిపోతాయి. 10,000 సంవత్సరాల తర్వాత అసలు భూమిపై మనిషి జాడ ఉందనే ఆనవాళ్లు కూడా ఎక్కడా కనిపించవు. కానీ భూమి మాత్రం అడవులతో, సముద్రాలతో, ఎడారులతో అలాగే నిలిచిపోతుంది. భూమి జీవితం మాత్రం కొనసాగుతూనే ఉంటుంది. ఈ దృశ్యం మనం నిజంగా ఊహించుకుంటే కళ్ళ ముందు ఓ విజువల్ డాక్యుమెంటరీలా మారొచ్చు. అది భయానకంగా అనిపించవచ్చు. కానీ దీని వెనుక ఒక గొప్ప సందేశం ఉంది. మనుషులు లేకుండా ప్రకృతి సజీవంగా ఉంటుంది. కానీ ప్రకృతి లేకుండా మనిషి బతకగలడా? ఖచ్చితంగా లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.